వర్షాల గడ్డకే వాటర్ వచ్చిందా? ఫుల్ వాడుతుంది ఇది. మరి వాడితే ఎట్లా మరి పోడు? ఈ వాగు వాడితే ఎట్లా పోతారన్న?
ఇట్లానే అది.
ఆయనకు తర్వాత పోతారా? ఇది కొల్లం సైడ్ ముందర లొకేషన్ అయితే చూస్తారు కదండి, సూపర్ ఉన్నది. చుట్టూ కొండలు, అక్కడ కొద్ది మంది అయితే మన రైతులు వ్యవసాయం అయితే చేసుకుంటారు. చూస్తున్నారు కదా, పైన హైట్లో ఉన్నాం కాబట్టి గాలి బాగుంది విండు. నమస్తే అండి, ఈరోజు వచ్చేసి మనము కొల్లంగూడకైతే మనం వెళ్తున్నామండి. కొల్లంస్ ఉంటారు అక్కడ, ఆ ఊరు పేరే కొల్లంగూడ. ఇది వచ్చేసి ఆసిఫాబాద్ డిస్టిక్ సంబంధించి కిరిమిరి మండలం వస్తుంది అనుకుంటే, కిరిమిరి మండలం నుంచి ఒక నియర్ బై ఒక టెన్ కిలోమీటర్స్ అయితే ఉంటుందండి. ఫారెస్ట్లోనే ఉంటుంది. మనం ఆ ఊరికైతే వెళ్తున్నాం, చూస్తున్నారు కదా. ఊరికి వెళ్ళే మార్గం అయితే ఇట్లా ఉందన్నట్లు చూస్తున్నారు కదా. ఆ రోడ్ ఏం ఉండదు. ఆ ఒక కిరిమేరు నుంచి అయితే కొద్ది దూరం వెళ్ళిన తర్వాత ఇట్లా మనకు మట్టి రోడ్ అయితే ఉంటుందండి. మట్టి రోడ్ గుండానైతే వెళ్ళాల్సి వస్తుంది. చూస్తున్నారు కదా, అంత చేన్లే. ఈ చేను పక్కకు మన వా ఎంత మన ఏంది కంచెలాగా వేసుకున్నారండి, పోదా కనిపిస్తుంది కండి. మన తోటలోకి అయితే వస్తున్నారు కొల్లంస్. చూస్తున్నారు రోడ్డు పంటనైతే ఇదే రోడ్డు, మట్టి రోడే వెళ్ళాలనుకుంటే. ఈ పంది పందిరిలాగా మా సైడ్ నుంచి కనిపిస్తుంది కానీ ప్రహారీ గోడలకైతే వేసుకున్నారు. ఈ చేనులకి ఏమి రాకుండా మన ఒక కంచెలాగానైతే ఇట్లా ప్రహారీ గోడనైతే ఏర్పాటు చేసుకున్నారండి. అక్కడ వరకు ఉందండి. చూస్తున్నారు కదా, మొత్తం మట్టి రోడే అండి. ఆ ఊరు వరకు అయితే వెళ్ళాలంటే మట్టి రోడ్లోనే వెళ్ళాలా. అది సంగతి అన్నట్టు కనిపిస్తుంది కదా అండి. ఇక్కడ ఒక పన్నెండు కుటుంబాలు అయితే ఉంటాయి, కనిపిస్తుంది కండి. మనము ఊరు ఎంట్రీ నుంచి అయితే మనం ఇది అన్నట్లు, మనము ఊరు ఎంట్రీ అన్నట్టు కనిపిస్తుంది కండి. చిన్నగా ఉంటుంది ఊరు, కనిపిస్తుంది కదా. ఇది మొత్తం ఫారెస్ట్లోనే ఉంటుంది అన్నట్టు. వరకు వెళ్ళేసి ఊర్లో ఎట్లా ఉన్నాయి వసతులు, ఏంటని సంగతులు, ఇవన్నీ విషయాలు అయితే చూద్దాం రండి, ఓకేనా. ఇదంతా కంచె మీరే వేసుకున్నారా? దేనికి? మన చేన చేనులకి ఏం రాకుండానా ఎట్లా?
ఆ చేనులకి మేకలు ఎద్దులు పోతాయి అంట.
అవునా? చూస్తున్నారు ఎంత మంచిగా వేసుకున్నారు మన కంచెనైతే. మన సైడ్ అయితే ఫెన్సింగ్ అట్లా వేసుకుంటాం కదా, వీళ్ళకి ఇక్కడ సైడ్ మన కనక బొంగు అయితే ఉంటుందండి. కనక బొంగు పెట్టేసేసి ఒక మన పరి కంప అంటారు, కంప అంటారు కదా, మన మన నేరేడిది, నేరేడు చెట్టుది కదా ఇది, అదొకటి ఇట్లా అడ్డం పెట్టేసుకున్నారు. ఇట్లా ఎడ్లు కానీ ఏం పోకుండా చేయకుండా లోపల మేత పంటని తినకుండా అట్లా పెట్టుకున్నారు అన్నట్లు చూస్తున్నారు కదా. అందరు చేనులకు పోయినట, మనం వచ్చే వరకు లేట్ అయిపోయింది కాబట్టి ఇది ఒక చూస్తారు కదండి. అంత పక్కకు ఫారెస్టే, అంత ఫారెస్టే కనిపిస్తుంది కదా. అక్కడ ఒక గ్రామం చిన్నది, చిన్న చిన్నగా ఉన్నాయి అన్నట్లు ఇవన్నీ ఇవన్నీ చేనులే అన్నట్లు చూస్తారు కదండి.
చిన్న ఉన్నదండి గ్రామం, ఒక పన్నెండు గ్రామాలు, పన్నెండు కుటుంబాలు అంటే ఉంటాయట. ఈ బోర్ వస్తాయి తమ్ముడు వాటర్ మంచిగా?
వస్తాయి వస్తాయి.
ఇవే తాగుతారు కదా వాటర్ మీరు?
అవును.
ఇక్కడ మేకలు ఉంటాయేమనుకుంటా, పందిర్లాగానే తీసిరు మంచిగా చూస్తురుగా. ఈ సపోటా చెట్టు కదా తమ్ముడు?
అవును.
సపోటాలు కాసినాయా?
కాసినాయి.
సమ్మ ఎండల కావునా? ఇప్పుడైతే చూస్తున్నారు ఎంత పెద్ద ఉన్నాయి సపోటా చెట్లు అయితే. బాగా బాగా సంవత్సరాలు అనుకుంటా నాకు తెలిసి, బాగా పెద్ద ఉన్నాయి. ఇవి రెండు చెట్లు ఉన్నాయి అనుకుంటా, కనిపిస్తుంది కానీ అదొక చెట్టు, ఇది ఒక చెట్టు ఉన్నది. బాగా సంవత్సరాలు అవుతున్నది కదా, చాలా పెద్ద పెద్ద ఉన్నాయండి. కొన్ని సంవత్సరాల కిందటి చెట్లు ఉండాలా, అది సంగతి అన్నట్లు. ఏదో ఏం మీరు అన్నది బీస్ బీస్ ఏంది? ఆహా, ఇప్పుడు ఏం వేసారు మీరు? పత్తిగా చూస్తారు కానీ మన పొలంకి సంబంధించిన వీళ్ళు మన ఊరి వాళ్ళు. పక్కకే ఉంటుంది మీది? వాళ్ళు వ్యవసాయానికి సంబంధించిన అన్ని రెడీ చేసుకుంటారు. ఇదేం చెట్టు ఇది?
అది కొబ్బరి పండ్లు అంటారు చూడు.
ముఖ్యంగానైతే ఈ ఊరు గురించి చెప్పుకోవాల్సింది స్పెషల్ ఏంటంటే ఈ ఊరికి సంబంధించినట్టు ఈ చెట్లు కనిపిస్తున్నాయి అండి. ఇవి సపోటా చెట్లు. దగ్గర దగ్గర ముప్పై సంవత్సరాల నుంచి యాభై సంవత్సరాల మధ్యలో అయితే వయసు ఉంటుంది అటు వీటికి కనిపిస్తుంది. కానీ ఒక మూడు చెట్లు అయితే ఈ ఊర్లో ఉన్నాయి. నేను వాయిస్ ఓవర్ ఎందుకు ఇస్తున్నట్టు ఇక్కడ బాగా ఆ విండో ఒకటి ఉందంటే ఆ మైక్ కూడా ఆ సమయానికి పనిచేయలేదు, అది సంగతి అన్నట్లు. ఈ సంబంధించినటువంటి ఈ చెట్ల పండ్లనైతే ఈ సమ్మర్లో కాస్తాయటండి. ఈ ఊర్లో ఉన్న పన్నెండు కుటుంబాలు అయితే షేర్ చేసుకుని అయితే తింటాయట. అంటే వాళ్ళు ఆ ఊరికి సంబంధించిన వాళ్ళే ఈ పండ్లను అయితే తీసుకుంటారట. ఇంకా పక్క ఊళ్ళో వాళ్ళు కూడా వచ్చి తీసుకుపోతారనైతే ఆమె అయితే చెప్తా ఉంది. చూస్తున్నారు కదండి, ఒక మూడు చెట్లు అయితే ఉన్నాయి, చాలా పెద్దగా ఉన్నాయండి. మనకైతే ఈ కెమెరాలో అయితే చిన్నగా కనిపిస్తున్నాయి కానీ ఇంత పెద్ద సపోటా చెట్లను అయితే నేను చూడలేను ఎక్కడ. మన ఫామ్లోనైతే కనిపిస్తాయి కానీ మనం పెంచుతారు కదండి, అవి చిన్నగా ఉంటాయి కదా. ఇవైతే చాలా పెద్ద ఒక మహా వేప చెట్టు లాగానైతే మహావృక్షం లాగానైతే కనిపిస్తున్నాయి కదా. అది చూడండి, అది సంగతి అన్నట్లు. అక్కడ కూడా ఒకటి ఉంది, అది అది కనిపిస్తుంది కానీ అక్కడ ఊరు ఊరు ఎంట్రీలోనే ఒకటి కనిపిస్తుంది, అదొక సంగతి. అది అక్కడ ఒకటి ఉంది, ఇక్కడ రెండు చెట్లు ఉన్నాయి అన్నట్లు, అది సంగతి అన్నట్లు. ఈ ఊరు స్పెషలే అది. అక్కడనేమో అది మన ఏమంటారు కూకుడుకాయల చెట్టు అన్నట్లు. ఊరు చుట్టుపక్కల చెట్లే ఉన్నాయి చిన్నగా.
అనుకుంటా కనిపిస్తుంది కానీ
గుండోలు అంటారు కదా, ఈ డోలు ఉంది కానీ తోలు అనుకుంటా. ఓకే, తోలే, మేకతోలు నాకు తెలిసి మేకతోలే కదా తమ్ముడు.
మేకతోలండి కనిపిస్తుంది. డోలకైతే మనం ప్రీవియస్ వీడియోలు చేసినాం చూసినాం కానీ ఈ డోలకి ఏంటంటే వీళ్ళు మన పండుగలకు పెళ్ళిళ్ళకైతే వీళ్ళు డోల్ని అయితే వీళ్ళే సోన్ ఓన్గా తయారు చేసుకుంటారు. ఈ కట్టెనైతే మనం ఫారెస్ట్ నుంచి కలెక్ట్ చేసేసి హోల్డ్ చేసేసి అట్లా చేసుకుంటారు. మన ప్రీవియస్ వీడియోలో ఒకటి చూసిరు కావచ్చు కదా, ఆ పెద్ద డోల్ని చేసారు. ఈ తోలు కూడా వీళ్ళు ఏంటంటే ఇట్లా మేకతోల్ని తీసుకొచ్చేసి ఇట్లా ఎండబెడతారట. ఒక ఫిఫ్టీన్ డేస్ అట్లా ఎండబెట్టేసి దీన్ని ఏంటంటే ఇది మంచిగా ఎండిన తర్వాత డైరెక్ట్ మన బాగా కడాకి అయిపోతుందట. తర్వాత వన్ టూ డేస్లో వీళ్ళని దీన్ని ఏం చేస్తారంటే వన్ టూ డేస్ ప్రాసెస్లో అట్లా డోల్ అయితే అట్లా ప్రిపేర్ చేసుకుంటాడు కనిపిస్తుంది కదా. కావాల్సిన ఐటమ్స్ కొన్ని ఉన్నాయి కానీ ఐటమ్స్ కొనుక్కొచ్చుకుంటారంట, తెచ్చుకొని వాళ్ళే ఇట్లా కుట్టుకొని చేసుకుంటారట. ఆ సంగతి అన్నట్టు కడాకుంది. అసలు బయట నుంచి అయితే ప్లాస్టిక్ సంబంధించిన ఏమి వాడరట వీళ్ళ ఆచారం ప్రకారం అయితే. చూస్తున్నారు కదండి, ఇట్లనే అవుతున్నాయండి, కనిపిస్తున్నాయి కదా. మన ధాన్యాన్ని అయితే ఇట్లా నిల్వ చేసుకుంటారు. కట్టెలు అయితే ఇట్లా వంట చెరుకు అయితే ఇట్లా సిద్ధం చేసుకుంటారు. అంటే తడకలతోటే ఉన్నాయండి, చూస్తున్నారు కదండి, అంత తడక తడకతో అయితే ఇట్లా అల్లుకుంటున్నారు. చింత చెట్టు కింద అయితే మంచిగా ఉన్నది, పక్కకే ఉన్నాయండి చేనులు అయితే కనిపిస్తున్నాయి కదా. ఇక్కడనే పక్క ఎక్కడనే ఏమన్నా వ్యవసాయం అయితే చేసుకుంటా ఉన్నారు. అక్కడ వర్షాలు పడ్డాయి కాబట్టి అంత దుక్కి దున్నుకున్నారు.